హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త. నమ్మిన ప్రజల కోసం సొంత ఇల్లు కూల్చి నిజాయితీని చాటుకున్న MLA వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. అలాగే లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే, అధికారం చేతిలో ఉంటే ఏదైనా చేయొచ్చు, ఎంతైనా పోగేసుకోవచ్చు అనే మాటలు మనం అనేక మార్లు వింటుంటాం. కానీ కామారెడ్డి MLA వెంకటరమణారెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యేకు భిన్నంగా అని ప్రజలు తన గురించి మరోసారి చెప్పుకుంటున్నారు. కామారెడ్డి MLA వెంకటరమణారెడ్డి రోడ్డు విస్తరణలో భాగంగా తన ఇంటినే కూల్చేందుకు ముందుకు రావడం ఇప్పుడు అందరూ చర్చించుకునేలా చేసింది. అధికారం చేతిలో ఉంటే ఆస్తులను కాపాడుకునే నాయకులు ఉన్న నేటి రోజుల్లో అధికారం ఉన్నప్పటికీ తనను నమ్మి తనకు అవకాశం ఇచ్చిన ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఉండాలని రోడ్డు వెడల్పులో భాగంగా తన ఇంటిని కూల్చివేసి కామారెడ్డి ప్రజల హృదయాల్లో మరోసారి స్థానం సంపాదించుకున్నారు. గత ఎన్నికల్లో తాజా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఇద్దరిపై అనూహ్యంగా విజయం సాధించిన వెంకటరమణారెడ్డి దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారారు. ఎన్నికల్లో ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా తనపై అభిమానంతో ప్రజలు ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేసిన ఆయనను తనను నమ్మి ఓటు వేసిన ప్రజల కోసం సంచలన నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా రోడ్డు విస్తరణ పనులలో ముందుగా తన ఇంటిని కూల్చివేసి టాక్ ఆఫ్ the town అయ్యారు. మిగతా వారికి మార్గదర్శకులయ్యారు. రోడ్డు వెడల్పులో భాగంగా పాత బస్టాండు నుండి అడ్లూరు రోడ్డు వరకు రోడ్డు విస్తరణ పనులు సాగుతున్నాయి. వెంకటరమణారెడ్డి ఇంటి నుండి పాత బస్టాండ్ వరకు రెండు సినిమా టాకీసులు మరియు ప్రభుత్వ సలహాదారుడు సబ్బీర్ ఆలీ నివాసం కూడా ఉంది. వాటితో పాటు కొన్ని వాణిజ్య సముదాయాలు కూడా ఉన్నాయి. వీటన్నింటికీ అధికారులు నోటీసులు ఇచ్చే పనిలో ఉన్నారు. అయితే వెంకటరమణారెడ్డి తన ఇంటిని ఖాళీ చేసి MLA క్యాంపు ఆఫీస్కు క్రమంలో మాకం మార్చారు. వెయ్యి గజాల స్థలాన్ని రోడ్డు వెడల్పు చేయడం కోసం ఇచ్చారు. అందులో ఉన్న తన ఇంటిని కూల్చివేసి అధికారులకు సహకరించారు. అందరికంటే ముందుగానే తన ఇంటిని కూల్చివేసి ప్రజల కోసం తన మంచి మనసును చాటుకున్నారు.